Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పరిస్థితులు గమనిస్తూ ఉంటే చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. అవి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే రాజకీయ పార్టీలకి అండగా ఉంటున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు, వీళ్ళు పడుతున్నటువంటి బాధలు, వీళ్ళు పడుతున్నటువంటి ఆవేదన, వీళ్ళు ఎంత విధంగా నష్టపోతున్నారు అన్నది నేను ఈ వీడియో ముఖంగా తెలియజేయదలుచుకున్నాను, మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో తోటా చంద్రయ్య గారి దగ్గర నుంచి ఈ రోజున దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఒక బీసీ వ్యక్తిని తీసుకుని వచ్చి అరెస్ట్ చేసి కొట్టడం జరిగింది, కాలు విరిగినాదని చెప్పేసి ఆరోపణ చేస్తున్న వైసీపీ నాయకుల దగ్గర దాకా ఎవరు నష్టపోతున్నారు, ఏ సామాజిక వర్గాలు రాజకీయ పార్టీల కోసం పనిచేసి బలవుతున్నారు, ఏ సామాజిక వర్గాలు అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్తున్నాయి రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకుని నేను ఈ వీడియో ముఖంగా చే చూపించదలుచుకున్నాను. ఎందుకంటే మనం గమనిస్తూనే ఉన్నాం, తోట చంద్రయ్య అనే వ్యక్తిని, బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని, సాటి బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తులు, వీళ్ళిద్దరికీ వ్యక్తిగత కక్షలు ఏమన్నా తెలియదు, కానీ పార్టీల కోసం జై జగన్ అని అనమంటే లేదు, జై చంద్రబాబు నాయుడు అన్నాడని చెప్పేసి పీక కోసి చంపేశారు. ఇది మనం చూసాం. ఆ రోజున టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వెళ్ళి చంద్రయ్య గారి పాడె మోసారు. మరి అంత విశ్వాసం చూపించినటువంటి వ్యక్తి, నిజంగా ప్రాణం పోతున్నా సరే పార్టీకి జై కొట్టి ప్రాణాలు వదిలినటువంటి వ్యక్తి రాజకీయ పార్టీకి ఈ చంద్రయ్య తప్పితే ఎవరు ఉండరు. మరి అటువంటి వ్యక్తి కుటుంబానికి ఇచ్చిన గౌరవం ఏంటి? రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి, గెలిపించుకోవాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే చేసినప్పుడు ఆ సామాజిక వర్గాలని మేము సముచిత స్థానం కల్పిస్తున్నామని చూపించుకోవచ్చు. అలానే ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని అతను బాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధమైన ప్రయత్నం చేశారా? లేదు, చెయ్యలా. ఎందుకంటే మీరు మా కోసం ప్రాణాలు అర్పించండి తప్పితే మిమ్మల్ని రాజకీయ నాయకులు మేము చెయ్యం, మీకు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి నిన్న ప్రకటించడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన వ్యక్తులు కూడా ఇంతటి త్యాగం చేసి ఉండరు నాకు తెలిసి. వాళ్ళ కుటుంబాల్లోనే వాళ్ళు రకరకాలుగా విడిపోయారు. హరికృష్ణ గారు అన్నా టీడీపీ అని పెట్టారు, ఎన్టీ రామారావు గారు భార్య గారు లక్ష్మీభారతి గారు ఇంకో టీడీపీ పార్టీ అని పెట్టారు. వాళ్ళ కుటుంబంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కుటుంబంలో సభ్యులే ముక్కలుగా విడిపోయి పార్టీని విభేదించి పనిచేస్తే, మరి చంద్రయ్య అనే వ్యక్తి టీడీపీ కోసం ప్రాణాలు అర్పిస్తే అతని కుటుంబానికి టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గౌరవం ఏంటి అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం. అది కూడా ప్రతిపక్షాల వాళ్ళు ఏదో గొడవ చేస్తే ఉంటుందో ఊడుతుందో తెలియదు.
అలాంటి ఉద్యోగం ఇచ్చారు. అది టీడీపీ పార్టీ పార్టీ కోసం పనిచేసినటువంటి బీసీ వర్గాలకు ఇచ్చినటువంటి గౌరవం. నేడు వైసీపీ పార్టీని చూద్దాం మనం. ఈ రోజున వైసీపీ పార్టీ టీడీపీ అధికారంలోకి వచ్చేసి సంవత్సర కాలమైనా సరే ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గమనిస్తే ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులే అరెస్ట్ అవుతున్నారు, వీళ్ళే పోలీసుల చేతిలో కుక్క దెబ్బలు తింటున్నారు. కానీ ఎక్కడ కూడా ఈ ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కడ అరెస్ట్ అయ్యి ఇబ్బందులు పడిన దాఖలాలు లేవు. ఇలాంటి పరిస్థితులు ఏం జరుగుతాయి? వీడు అధికారం కోల్పోయాడు, పోలీస్ స్టేషన్లో ఐదు సంవత్సరాలు తన్నులు తిన్నాడు, మరలా వీడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీడి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దామని ఆలోచించడు. వాడు నన్ను కొట్టించాడు కాబట్టి నేను కూడా వాడిని స్టేషన్లో తీసుకెళ్ళి కొట్టించాలి, ఇదే వీడి ధ్యేయం. వీళ్ళు ఈ ఎస్టీ ఎస్సీ వర్గాలు బీసీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు స్టేషన్లో గొడవలు పడి తన్నుకొని గొల్లైపోతూ ఉంటే, పోలీసుల చేతిలో దెబ్బలు తింటూ ఉంటే, ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు పోలీస్ స్టేషన్ల ముందు ధర్నాలు చేస్తూ మన కోసం ఏదో త్యాగాలు చేస్తున్నట్టు, మన కుటుంబ సభ్యులు ఏదో ఓదారుస్తున్నట్టు, మీకు మేము అండగా ఉన్నామంటారు తప్పితే వాడు ఒళ్ళు హోనమైతుంటే ఏం అండగా ఉండదు. వాడు రెండు దెబ్బలు వీడేం తీసుకోడు. వీడి కుటుంబం నాశనమయ్యి వీడి భార్య పిల్లలు రోడ్డు మీద పడి వీళ్ళ పిల్లలకి చదువు సంజలేక గాలికి తిరుగుతుంటే మిమ్మల్ని కాపాడుతున్నాము, మీకోసం ధర్నాలు చేస్తున్నాము అనే ఈ నాయకులు కోట్లాది రూపాయలు సంపాదించుకుని వాళ్ళ పిల్లల్ని విదేశాలకు పంపించుకుంటున్నారు. ఆలోచించండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు మొత్తం ఒక్కసారి ఆలోచించండి, ఏంటి మన బ్రతుకులు? మన కుటుంబాల్లో పుట్టాయా ఈ పార్టీలు? అటువంటి పార్టీల కోసం ప్రాణాలు వదిలిపెడుతున్నారు, పోలీస్ స్టేషన్లో చావు దెబ్బలు తింటున్నారు, మీ భార్య పిల్లల్ని రోడ్డు మీదకి ఎక్కిస్తున్నారు. పాపం ఈ రోజున హరికృష్ణ అనే వ్యక్తిని వారి భార్య పిల్లలు ఏ రోజున రోడ్డు మీదకి వచ్చిన సంఘటన ఉండదు. కానీ ఈ రోజున పాపం పిల్లలు ముగ్గురు పిల్లలు పట్టుకుని ఆ రోడ్డు ఎక్కాల్సిన దుస్థితి. ఆ రోజున చంద్రయ్య గారు చనిపోయినప్పుడు తన భార్య పిల్లలు కూడా రోడ్డున పడ్డటువంటి దుస్థితి ఒకసారి గమనించండి. ఈ చిన్న వర్గాలైనటువంటి వీళ్ళ మధ్య గొడవలు పెట్టి పగని పెంచి ద్వేషాలు పెంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ వీళ్ళని తిప్పుకుంటూ ఎవరైతే రాజకీయ పార్టీల్లో ఉండి కోట్లాది రూపాయలు సంపాదించుకుంటున్నారో వాళ్ళ పిల్లల్ని దేశ విదేశాల్లో పంపించుకొని అధికారం ఉన్నా అధికారం పోయినా సరే దర్జా జీవితాన్ని గడుపుతున్నారు. ఒకసారి ఆలోచించండి. అధికారం పోయినప్పుడేమో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు పోలీసు దెబ్బలు తింటున్నారు. అధికారం వచ్చిన తర్వాత ఏమో వీడిని పోలీస్ స్టేషన్లో పెట్టించిన వాడిని మళ్ళీ దెబ్బలు కొట్టించాలని చెప్పేసి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు. వీడు బతుకంతా తన్నులు తినటానికైతే తన్నించడానికైతే తిరగటమే స్టేషన్ల చుట్టూ సరిపోతుంది. కానీ వాళ్ళు ఎక్కడ ఆదాయ మార్గాలు ఉన్నాయో ఎత్తుక్కొని, ఎక్కడ వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉందో ఎత్తుక్కొని కోట్లాది రూపాయలు సంపాదించుకుంటూ వాళ్ళ పిల్లల్ని దేశ విదేశాల్లో చదివించుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రాజకీయ పార్టీలు మనల్ని నాశనం చేయటానికి మాత్రమే వాడుకుంటారు తప్పితే, మీరు ఒక్కసారి గమనించండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ సామాజిక వర్గాలని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళాయా? లేదు. కేవలం వీళ్ళని రాజకీయంగా వాడుకుంటూ పదవులు కట్టబెట్టి ఏ ఒకటి నామినేటెడ్ పదవులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ పార్టీలకి బానిసలుగా చేస్తున్నారు. ఈ ఎవరైతే అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ పార్టీలకు తొత్తులుగా ఉంటారో వాళ్ళని కోట్లాది రూపాయలు సంపాదించుకుంటూ వాళ్ళ పిల్లల్ని దేశ విదేశాల్లో పంపిస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఫ్లైట్ ఎక్కి అమెరికాలో వెళ్తుంటే నీ పిల్లలు ఆటో తోలుకుని బతుకుతున్నారా పనికి మాలిన సన్నాసులారా. ఎప్పటికైనా ఆలోచించండి. రాజకీయ పార్టీలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తొత్తులుగా ఉండొద్దు, మీ జీవితాలను బలి చేసుకోవద్దు. ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్నప్పుడు నీకు ఏదో చిన్నపాటి పదవులు ఇచ్చేసి బానిసలు చేస్తున్నారు, అధికారం కోల్పోయిన తర్వాత స్టేషన్లో ఖైదీలు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేసి ఎప్పటికైనా సరే మారకపోతే రాబోయే రోజుల్లో మీ బ్రతుకులు ఎలా ఉంటాయో ఆలోచన చేసుకోవాలని కోరుకుంటూ నా వీడియో చూస్తున్న ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ, బీసీ సోదరులందరినీ ఒకటే చేతులు జోడించి వేడుకుంటున్నాను. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి స్టేషన్లో వాళ్ళని పెట్టి చేసి కొట్టించినప్పుడు రేపు అధికారం కోల్పోయిన తర్వాత నీ బ్రతుకు కూడా స్టేషన్ పాలే అవుద్దన్నది గుర్తు పెట్టుకుని ఎప్పటికైనా సరే ఈ దరిద్ర సంస్కృతిని మానుకొని అధికారం ఉంది అంటే పేద ప్రజలు, మన సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలకు మేలు చేసే విధంగా పోరాటాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే విన్నపం చేస్తున్నాను, రాజకీయ పార్టీలకి బలి కావద్దు, మీ పిల్లల్ని మీ భార్య బిడ్డల్ని నాశనం చేయొద్దని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.